సుధీర్ రష్మీ ల కోసం ఇంద్రజ గారు ఏం చేశారంటే ఇక తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిల విషయానికి వస్తే ఇంద్రజ గారు చాలా చాలా బాగా జాగ్రత్తగా ఉంటారు. అయితే బుల్లితెరలో ఉన్న ఇంద్రజ గారు ఒక్కరే కాదు, బుల్లితెర స్టార్స్ అందరూ కూడా వారిద్దరికీ చాలా సపోర్ట్ చేస్తారని చెప్పాలి. ఎటు వెళ్ళినా వచ్చినా మరి వారిద్దరూ ప్రైవేట్గా ఉండాలన్నా సరే ఖచ్చితంగా మరి ఇంద్రజ గారు సపోర్ట్ చేస్తారు. అంటే షూటింగ్ విషయంలో ఎటైనా కలిసి అకేషన్స్కి వెళ్ళాలన్నా కూడా ఇంద్రజ గారు ఒక్కరే కాదు, అక్కడున్న ఫ్రెండ్స్ అందరూ, స్టార్స్ అందరూ కూడా చాలా చాలా సపోర్ట్గా ఉంటారు.
Connected.
ఈ నేపథ్యంలో మరి సుధీర్ విషయానికి వస్తే, సుధీర్ రష్మిల విషయానికి వస్తే ఇంద్రజ గారు చాలా చాలా పాజిటివ్గా ఉంటారని చెప్పాలి. ఇద్దరి మనస్పర్ధాలు రాకుండా వారిద్దరి మధ్య ఎప్పటికీ ఇద్దరు ఒకేలాగా ఆలోచించడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు ఇంద్రజ గారు. ఇద్దరిని ఎట్టకేలకు ఎన్ని సంవత్సరాలకైనా సరే కలపవలసిందే, ఇద్దరైతేనే ఈడు జోడు బాగుంటుంది, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు కాబట్టి వారికి ఎలాంటి సపోర్ట్ కావాలన్నా, మ్యారేజ్కి కావాల్సిన సపోర్ట్ కావాలన్నా నా ఫుల్ సపోర్ట్ వాళ్ళకే ఉంటుంది, వారిద్దరి కొరకు నేను ఏం చేయడానికైనా సిద్ధమే అంటూ కూడా ఎన్నో సందర్భాలలో ఎన్నో ఇంటర్వ్యూలలో కూడా మాట్లాడుకొచ్చారు ఇంద్రజ గారు. ఇంద్రజ గారు ఇలా ఉండడంతో సుధీర్ రష్మిలు కూడా చాలా చాలా సంతోషించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.